Amaravati కి పునర్వైభవం ఖచ్చితంగా వచ్చి తీరుతుందా అంటే తీరుతుందని చెప్పాలి. దానికి ఆల్రెడీ సన్నాహాలు ప్రారంభమైపోయాయి. కూటమి ప్రభుత్వం Amaravati కి అంటే తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇప్పటిదాకా ఏం జరిగింది పక్క పెడితే ఇప్పుడు ఏం చేయాలన్న దాంట్లో దృఢ సంకల్పంతో దృఢ నిశ్చయంతో వాళ్ళు ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే దాంట్లో భాగంగానే నిన్న chandrababu naidu గారు అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించాలి, పునఃప్రతిష్ఠ పునర్వైభవం కోసం ఈ పునః శంకుస్థాపన. ఎందుకంటే రెండు వేల పదిహేనులో అదే మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. కానీ చాలా కారణాల వల్ల ఈ అది నోచుకోలేదు, amaravati రాజధాని రూపకల్పన కాలేదు. డిజైన్స్లో ఉంది కానీ మధ్యలో రకరకాల కారణాలు, ఇవన్నీ అనవసరం, ప్రభుత్వాలు మారడాలు, వాళ్ళు చేశారు ఇవి చేశారు చూసారు. ఎలాగైతే రెండు రెండు అంటే రెండు టర్మ్స్ అయిపోయింది, పదేళ్ళు దశాబ్దం పూర్తయిపోయింది, ఎక్కడేసిన కొంకడు అక్కడే అన్నట్టుగా తయారైంది. సరే, ఈసారి అలా కాకుండా చేయాలనే ఉద్దేశంతో మళ్ళా మే నెలలో పెట్టి దానికి మన ప్రధానమంత్రి గారు పెహల్గాంలో జరిగిన కాశ్మీర్ దుశ్చర్యలకి ఆ పనిలో బిజీగా ఉన్నప్పటికీ పిలవడానికి సమయం దగ్గరగా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu గారు వెళ్ళి ఆ విషయాలన్నీ చర్చించి ఆయనకు ఆహ్వాన పత్రిక, amaravati ఆహ్వాన పత్రిక పునఃశంకుస్థాపన అందాం, పునఃప్రతిష్ఠ అందాం, ఏదో ఒకటి చేయడానికి రమ్మన్నారు. ఆయన సానుకూలంగా స్పందించారు. అక్కడ amaravati ఏ రకంగా తీర్చిదిద్దాలనుకుంటున్నారనే విషయం, భవిష్యత్తు అవసరాల రూపకల్పనకి ఏం చేద్దాం అనుకున్నారు ప్రస్తుతం, అవన్నీ కూడా ఒక ప్రజెంటేషన్ కూడా ఆయన ఏదో మాటల మనిషి కాకుండా ఒక ప్రజెంటేషన్ రూపంలో ప్రధానమంత్రి గారికి ఆయన వివరించడం జరిగింది. ఎందుకంటే ఇంత బిజీగా షెడ్యూల్లో ఆయన సుమారు గంట పావు నుంచి గంటన్నర దాకా ఆయన ఇంట్లోనే మాట్లాడుకోవడం వాళ్ళిద్దరూ జరిగింది. నిజంగా వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం నిరంతరం ఆలోచించే నాయకులు, ఇద్దరికీ అంతే అనుభవం, దేశం పట్ల అంతే బాధ్యత గల నాయకులు. వాళ్ళిద్దరూ ఆ విధంగా మాట్లాడుకుంటేనే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ రావడం వల్ల కూడా కొంచెం ఈ గ్యాప్ జరిగిందని కూడా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇద్దరు ఓపెన్ మైండ్తో మాట్లాడుకోవడంతో ఆయన పిలవడం, తప్పకుండా వస్తానని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట ఇవ్వడం, దానికి సంబంధించి అన్నీ జరగడం, అలాగే ఈ పదిహేళ్ళ కాలం ఎందుకు ఆలస్యమైంది, దానికి జరిగిన కారణాలు కూడా ముందుగానే ఆయనకు వివరించి చెప్పారు. ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నారు, అది Amaravati ని ఒక ఉపాధి, విద్య, వైద్యం అవకాశాలు ఉండేలా ఒక అక్షయ పాత్ర తీర్చిదిద్దామని ఉందండి. అలాగే భవిష్యత్ అవసరాలు ఏవైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని చేద్దామని ఉంది అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆయన చాలా ఆనందంగా విన్నారట.
ప్రధానమంత్రి. అది కాకుండా ఆయన చెప్పిన విశేషం ఏంటంటే, జపాన్లో పర్యావరణానికి సంబంధించి ఒక మార్గం ఉంది మియాసాకి అని. ఆ మార్గాన్ని chandrababu గారు మీరు ఎందుకు అవలంబించకూడదు అంటే చాలా తొందరగా పచ్చదనం వస్తుందట. అంటే మనకి మొత్తం అంతా పచ్చదనం రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలా కాకుండా తక్కువ సమయంలో amaravati రాజధాని పరిసర ప్రాంతాలు పచ్చగా ఉండాలి, శోభిల్లాలి, పరిడవిల్లాలి అంటే ఆ మార్గం మీరు ఎందుకు వాడకూడదు, మీరు కొంచెం చూడండి అని చెప్తే chandrababu గారు కూడా తప్పకుండా మీ సూచన పాటిస్తామండి, ఆ విధానాలు మేము ఇక్కడ తీసుకొస్తాము, ఆ జపాన్ పరి ఏదైతే ఉందో దాన్ని మియాసాకి అనే ఆ పద్ధతిని మేము ఇక్కడ కూడా చూసి ఈ పచ్చదనాన్ని మేము కూడా చేద్దాం అని చెప్పి ఆయన కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది అనమాట. అదే రకంగా ఇంత ముందు ఈ తొమ్మిది నెలల్లో కేంద్ర ప్రభుత్వం ఈ ఆ గాడిలో లేనటువంటి తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఎన్నో వరాలు ఇచ్చింది. దానికి ఎన్నో వరాలతో పాటు నిధులు కూడా చేసింది. ఆ విషయాలన్నింటినీ ప్రస్తావిస్తూ పోలవరం ప్రాజెక్టు మీద ఎక్కువ దృష్టి పెట్టాలి, మీ చేయూత ఇప్పటిదాకా ఇస్తుంది చాలా అద్భుతంగా ఉందని చెబుతూనే, అలాగే వైజాగ్ రైల్వే జోన్ కానీ, ఆ ఉక్కు ఫ్యాక్టరీకి ఇచ్చినటువంటి విషయంలో కానీ, అలా అన్నిటికీ మీరు అమోఘమైనటువంటి మీరు ఇస్తున్నారు, అందిస్తున్నారు మోడీ గారు, మాకు చాలా సంతోషం. మీ చేయూతతో ఖచ్చితంగా ఈ నాలుగేళ్లలోనే మేము ఆంధ్రప్రదేశ్ని ఒక విధంగా అభివృద్ధి పదంలో తీర్చిదిద్దుతామని చెప్పి చెబుతూనే ఆయన రమ్మని అడగడం, ఆయన ఈ పునఃస్థాపన ముహూర్తానికి ఆయన వస్తారని చెప్పడం చాలా శుభసూచకం. వాళ్ళ మధ్య మాటలు కూడా చాలా ఆరోగ్యదాయకంగా అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, amaravati రాజధాని నిర్మాణానికి, తెలుగు ప్రజల భవిష్యత్ అవసరాలకి, సుఖ సంతోషాలకి పీట వేసేటట్టుగా మాటలు ఉన్నాయి. అదే రకంగా chandrababu naidu గారు చెప్పిన మాటలు కనుక గమనిస్తే ఈ ఉగ్రవాద చర్యలు జరిగే జాతీయ భద్రతా విషయంలో వీళ్ళు కడుతున్న కంగారు విషయంలో చూసి ప్రధానమంత్రి గారు మీ వెనక మేము ఉన్నాం, మీరు తీసుకునే ఉగ్రవాదుల పట్ల, ఉగ్రవాదం పట్ల మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా మేము సంఘీభావంగా మీతో నిలబడతాం, మీరు ఏ చర్యలు తీసుకోండి, ఇక దీన్ని తీసి పడేయండి అని చెప్పి చెప్పడం. అదే రకంగా ఇలాగా మొన్నటి ఈ పెహల్గాం ఘటనలో అమానుష కాండలో తెలుగు వాళ్ళు అలాగే ఆంధ్రప్రదేశ్ చెందిన ఇద్దరు చనిపోయారు, దాని దురదృష్టం, మేము వాళ్ళకు కూడా ఆ కుటుంబాలకు కూడా మేము చేయాల్సిన సహాయం చేశామని కూడా ఆయనకి చెప్పడం. ఈ విధంగా ఒక సహృద్భావక వాతావరణంలో చాలా మంచి మీటింగ్ జరిగిందని చెప్పాలి. ఇప్పుడు అంతేకాకుండా ప్రతిసారి ఇక్కడి నుంచి ఢిల్లీలో ఇలా ఏదైనా మీటింగ్ కోసం వెళ్తే కనుక chandrababu naidu గారు ఒక ఆనవాయితీగా ఒక శాలువా ప్రధానమంత్రి కానీ అక్కడ పెద్దలు కానీ కప్పి ఒక తిరుపతి వెంకటేశ్వర స్వామి మన ఆంధ్రప్రదేశ్ దైవం కాబట్టి ఆయన ప్రతిమ ఒకటి బహుకరించడం జరుగుతూ ఉంటుందన్నమాట. మొన్న పెహల్గాంలో జరిగిన మంగళవారం పెహల్గాంలో జరిగిన ఈ దుర్ఘటన వల్ల అటువంటి ఫార్మాలిటీస్ పక్కన పెట్టేసి వెళ్ళడం వెళ్ళడమే డైరెక్ట్గా ఆయనతో ఈ విషయాలన్నీ మాట్లాడి అది అవడానికి ఫార్మాలిటీగా ఫీల్ అయినా దాన్ని కూడా పక్కన పెట్టారు. ఆయన ఇంకో మాట ఏంటంటే, ఆయన ఇంకో మాట కూడా చెప్పారు ప్రధానమంత్రి గారు, మీరు శ్రీశైలం ఒక్కసారి మీరు రావాలి, శ్రీశైలం నుండి మల్లికార్జున స్వామిని కూడా మీరు దర్శించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా ఆయన అభిమతాన్ని ప్రధాని మోడీ ముందు పెట్టడం, ఆయన కూడా అందుకు సంతోషంగా స్వామివారి దర్శనం చేసుకుందామని చెప్పడం కూడా జరిగిందనమాట. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ పూర్వ వైభవంకి ఇవన్నీ దారితీస్తుండగా కనిపిస్తుంది. ఈసారి నిజంగా కూడా chandrababu naidu ఆహ్వానం మేరకు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎప్పటికప్పుడు ఆయనకి చేరవేస్తున్నారు. అలాగే ఆయన సర్వేల్లో కూడా ఆంధ్రప్రదేశ్ బాగా వెనకబడిపోయింది. ఇంతకు ముందు ఐదేళ్లలో అప్పటి పాలకులు దీని విషయంలో సరైన శ్రద్ధ కనపరచలేదనే విషయం కూడా మోడీ గారికి అందడం, దానివల్ల తెలుగు ప్రజలను నిర్లక్ష్యం చేశామని మా మీద అనుకుంటారు, మేము ఎప్పుడు చేయూతనే ఇస్తామనే ఉద్దేశంతో, దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ కూటమిలో ఉండడం, మోడీ గారికి ఆంతరికంగా ఉండడం వల్ల ఆయన కోరిక మేరకు కూడా తెలుగు రాష్ట్రమైనటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద, అలాగే amaravati ఈ రాజధాని నిర్మాణం మీద ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఆర్థిక చేయూత, అలాగే ఆ స్వావలంబన జరిగేటట్టుగా కేంద్రం చాలా పెద్దపీట వేసి చాలా పెద్ద మనసుతో స్పందిస్తుంది, అలాగే సహాయం అందిస్తుంది అనే విషయం మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ పునర్వైభవం ఒక అద్భుతమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి అని విని ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇద్దరు అనుభవం ఉన్నటువంటి నాయకులు, ఒకరు రాష్ట్రంలో chandrababu, మరొకరు దేశంలో నెంబర్ వన్ అయినటువంటి మోడీ గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసికట్టుగా ఈ నాలుగైదేళ్లలోనే దాన్ని ఒక యాభై ఏళ్ల జరగాల్సిన అభివృద్ధిని ఈ ఐదేళ్లలో తీసుకొస్తారన్నా మనం ఏం ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే అంతా ఒకటిగా ఒక మంచి ఉద్దేశంతో వెళితే నాయకులందరూ కూడా ఉంటే అప్పుడు అభివృద్ధి తొందరగా జరుగుతుంది, అక్కడ ఉండే ప్రజలు సుఖ సంతోషం ఉండాలని ఎటువంటి లేదు. సో ఇక్కడ ఇద్దరు మిత్రులు అన్నట్టుగా కనపడింది. పొరపచ్చుల పాతమైనా ఉంటే పోయి ఒక సహృదయ వాతావరణంలో వాళ్ళ సంభాషణ కానీ వాళ్ళ మనసు పంచుకోవడం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఒక రకంగా ఇద్దరి మిత్రుల కలయిక ఒక రాష్ట్ర అభివృద్ధికి, రాజధాని నిర్మాణానికి, తదితర అభివృద్ధి కార్యక్రమాలకి ఎటువంటి పరిస్థితుల్లో దోహదం చేస్తుంది. ఇక అన్ని మంచి రోజులు వచ్చాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మనం కూడా కాంక్షిస్తూ పెద్దలైనటువంటి మోడీ గారికి అలాగే chandrababu naidu గారికి వాళ్ళ సహృదయతకి మనం ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.